ప్రభుత్వ ఉద్యోగుల జీవితంలో పదవీ విరమణ అనేది ఒక పెద్ద మైలురాయి. వాళ్లు తమ జీవితమంతా సేవ చేసిన తర్వాత ఆ మిగిలిన జీవితానికి ఆర్థిక భరోసా ఉంటుందా లేదా? ఈ ప్రశ్న చాలామందిని వేధిస్తూ ఉంటుంది. సరిగ్గా ఇదే అంశంపై తమిళనాడు ప్రభుత్వం చెప్పాలంటే ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. దాదాపు 20 ఏళ్లుగా నలుగుతున్న ఒక డిమాండ్కు సమాధానంగా తమిళనాడు అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ అంటే TAPS అనే కొత్త పథకాన్ని ప్రకటించింది. ఈరోజు మనం దీని గురించే లోతుగా చర్చించుకోబోతున్నాం. మన ముందున్న సమాచారం ప్రకారం ఈ స్కీమ్ ఎలా పనిచేస్తుంది, దాని రూల్స్ ఏంటి అనే వివరాలు ఉన్నాయి. అయితే ఈ పథకం కేవలం కొన్ని అంకెలు, కొన్ని హామీల సమాహారమా, లేక ప్రభుత్వ రంగ ఉద్యోగుల భవిష్యత్తును మార్చే ఒక పెద్ద మార్పుకు నాంది పలుకుతుందా అనేది మనం చూడాలి.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక కొత్త పాలసీ ప్రకటనలా చూడకూడదు. దీని వెనక ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయ సంఘాల చాలా సుదీర్ఘ పోరాటముంది. పాత పెన్షన్ విధానం అంటే ఓపీఎస్ రద్దు చేసినప్పటి నుండి వాళ్లకొక సురక్షితమైన భవిష్యత్తు కావాలనే డిమాండుంది. ఇప్పుడు వచ్చిన ఈ టీఏపీఎస్ వాళ్ల డిమాండ్లను నెరవేర్చే ప్రయత్నమేనా, లేక ఇదొక మధ్యమార్గంగా తీసుకొచ్చిన పరిష్కారమా అనేది విశ్లేషించడం చాలా ముఖ్యం.
అయితే ఇక ఆలస్యం చెయ్యకుండా నేరుగా విషయంలోకి వెళదాం. ఈ టీఏపీఎస్లో అందర్నీ ఇంతగా ఆకర్షిస్తున్న ఆ ప్రధానమైన అంశమేంటి?
చూడండి, ఈ పథకంలో అత్యంత కీలకమైనది దాని పేర్లోనే ఉంది కదా, అష్యూరెన్స్ అంటే హామీ. పదవీ విరమణ చేసే నాటికి ఉద్యోగి తీసుకుంటున్న చివరి నెల జీతంలో సరిగ్గా 50% ప్రతి నెలా పెన్షన్గా వస్తుంది. ఇది గ్యారంటీ.
గ్యారంటీ.
అవును, ఇందులో ఎలాంటి మార్కెట్ రిస్కులు, ఆ ఊగిసలాటలు ఉండవు. ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ ప్రస్తుతమున్న నేషనల్ పెన్షన్ సిస్టమ్
ఒక్క నిమిషం. మీరు ఎన్పీఎస్ ప్రస్తావన తెచ్చారు. చాలా రాష్ట్రాల్లో ఇప్పుడు అదే అమల్లో ఉంది కదా. మరి దానికి ఈ ట్యాప్స్కి ఉన్న తేడా ఏంటి? ఈ 50% హామీ అనేది పాత పెన్షన్ పథకం అంటే ఓపీఎస్ లాగే ఉంది. అంటే ఇది పాత పథకానికి కొత్త పేరా, లేక ఏమైనా తేడాలున్నాయా?
ఇది చాలా మంచి ప్రశ్న. పైకి చూస్తే ఇది ఓపీఎస్ లాగే కనిపిస్తుంది, నిజమే. కానీ ఒక కీలకమైన తేడా ఉంది. ఈ ట్యాప్స్ పథకంలో ఉద్యోగి కూడా తన వంతు బాధ్యత తీసుకుంటాడు.
ఓ.
అవును, ఉద్యోగి తన బేసిక్ జీతంలో 10% ప్రతి నెల ఈ పెన్షన్ ఫండ్కు జమ చేయాలి. పాత పెన్షన్ స్కీమ్లో ఉద్యోగి నుండి ఎలాంటి కంట్రిబ్యూషన్ ఉండేది కాదు. మొత్తం ప్రభుత్వమే చూసుకునేది.
అంటే ఇది ఒక హైబ్రిడ్ మోడల్ లాంటిదా?
సరిగ్గా. ఉద్యోగి కంట్రిబ్యూట్ చేస్తాడు, కానీ రిటర్న్స్ మాత్రం ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. ఎన్పీఎస్లో అయితే ఉద్యోగి కంట్రిబ్యూట్ చేస్తాడు, ప్రభుత్వం కూడా కొంత కలుపుతుంది, కానీ చివర్లో ఎంత వస్తుందనేది పూర్తిగా మార్కెట్ పనితీరుపై ఆధారపడి ఉంటుంది.
అవును, ఆ అనిశ్చితి ఉంటుంది.
ఆ అనిశ్చితిని ఈ టీఏపీఎస్ పూర్తిగా తొలగిస్తుంది.
అర్థమైంది. అంటే ఉద్యోగి 10% పెడితే ప్రభుత్వం 50% పెన్షన్కు గ్యారంటీ ఇస్తోంది. మరి ఆ గ్యాప్ను ఎవరు పూడుస్తారు? ఆ ఆర్థిక భారం మొత్తం ప్రభుత్వమేనే పడుతుంది కదా. ఇది ఆచరణలో ఎంతవరకు సాధ్యం?
ఇక్కడే అసలు విషయముంది. ఆ గ్యాప్ ఫండింగ్ అంటే హామీ ఇచ్చిన పెన్షన్ చెల్లించడానికి అవసరమైన అదనపు నిధుల భారాన్ని పూర్తిగా తమిళనాడు ప్రభుత్వమే మోస్తుంది.
పూర్తిగానా?
అవును, పూర్తిగా. ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద ఆర్థిక నిబద్ధత.
ప్రభుత్వం భరిస్తుంది అని చెప్పడం తేలికే, కానీ ఆ భారము ఎంత పెద్దది? ఈ పథకాన్ని నిలబెట్టడానికి ప్రభుత్వం ఎంత డబ్బు కేటాయించబోతోంది? మన దగ్గర ఉన్న సమాచారంలో ఏమైనా నిర్దిష్టమైన అంకెలున్నాయా?
ఉన్నాయి. ఆ అంకెలు వింటే కొంచెం ఆశ్చర్యం కలుగుతుంది. ఈ పథకాన్ని ప్రారంభించడానికి, పెన్షన్ ఫండును బలోపేతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి, అంటే ఒక్కసారిగా రూపాయి 13,000 కోట్లను అదనంగా జమ చేయబోతుంది.
ఒక్క నిమిషం. 13,000 కోట్ల? అది కూడా ఒక్కసారేనా? ఇది రాష్ట్ర వార్షిక బడ్జెట్లో చాలా పెద్ద మొత్తం కదా. ఈ సంఖ్య వింటుంటేనే ఈ పథకం స్థాయి, ప్రభుత్వం తీసుకుంటున్న రిస్క్ అర్థమవుతోంది. ఇది కేవలం ప్రారంభించడానికి మాత్రమేనా?
ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇది వన్ టైం పేమెంట్. ఆ తర్వాత కథ వేరే ఉంది. ప్రతి సంవత్సరం ప్రభుత్వం సుమారుగా రూ. 11,000 కోట్లను ఈ పెన్షన్ నిధికి చెల్లిస్తూనే ఉంటుంది.
11,000 కోట్లు ప్రతి ఏడాదా?
అవును. ఇంకా చెప్పాలంటే ఇది స్థిరమైన మొత్తం కూడా కాదు. ప్రతిసారీ పే కమిషన్ వచ్చి జీతాలు పెరిగినప్పుడు ప్రభుత్వం చెల్లించాల్సిన ఈ వార్షిక మొత్తం కూడా దానికి అనుగుణంగా పెరుగుతూ పోతుంది.
అంటే ఇది ఏళ్ల తరబడి కొనసాగే ఒక భారీ ఆర్థిక యజ్ఞం లాంటిది. అయితే ఇక్కడ నాకు సందేహం. ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పడం బాగానే ఉంది. కానీ ఈ డబ్బు ఎక్కడి నుండి వస్తోంది? పన్నులు పెంచుతారా? లేక విద్య, వైద్యం వంటి ఇతర సంక్షేమ పథకాలకు కేటాయించే నిధులను దీనికి మళ్లిస్తారా? ఆ సమాచారంలో దీనిపై ఏమైనా స్పష్టత ఉందా?
రాష్ట్ర ఆర్థిక పరిమితులు ఉన్నప్పటికీ ఈ ఖర్చును పూర్తిగా భరించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని స్పష్టంగా పేర్కొన్నారు.
ఓ, అంటే వాళ్ళు చాలా దృఢంగా ఉన్నారన్నమాట.
అవును, ఇది వాళ్ల సంకల్పాన్ని చూపిస్తోంది. బహుశా వాళ్ళు పన్నుల ద్వారా వచ్చే ఆదాయం పెరుగుతుందని లేదా ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుందని ఆశిస్తూ ఉండవచ్చు. కానీ మీరన్నది నిజం. దీని ప్రభావం ఇతర రంగాలపై ఎలా ఉంటుందని రాబోయే బడ్జెట్లలోనే మనకు తెలుస్తుంది.
ఇది ఖచ్చితంగా ఒక సాహసోపేతమైన ఆర్థిక నిర్ణయం.
సరే, ప్రభుత్వం ఇంత పెద్ద మొత్తంలో డబ్బు పెడుతోంది అంటే ఉద్యోగికి కేవలం నెలవారీ పెన్షన్ మాత్రమే కాకుండా ఇంకా ఎక్కువే లభిస్తుందని అనుకోవాలి. పదవీ విరమణ చేశాక వారి జీవితం ఎలా ఉండబోతోంది? ఇంకా ఏమేం ప్రయోజనాలున్నాయి? అవును, ఇది కేవలం నెలవారీ పెన్షన్తో ఆగిపోదు. పదవీ విరమణ తర్వాత కూడా వాళ్ల జీవన ప్రమాణం పడిపోకుండా చూసేందుకు కొన్ని కీలకమైన అంశాలు చేర్చారు. అందులో మొదటిది, చాలా ముఖ్యమైనది, డియర్నెస్ అలవెన్స్, అంటే డిఏ.
డిఏ.
ఒక ఉదాహరణతో చెప్తాను. ఒక ఉపాధ్యాయుడు రిటైర్ అయ్యేటప్పుడు అతని జీతం 1,00,000 రూపాయలనుకుందాం.
టీపీఏఎస్ ప్రకారం అతనికి ప్రతి నెల 50,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. కాని ఒక 5 ఏళ్ల తర్వాత కూడా అదే 50,000 వస్తే అప్పటికి పెరిగిన ధరల వల్ల దాని విలువ బాగా తగ్గిపోతుంది.
కరెక్ట్. అప్పటి 50,000 బహుశా ఇప్పటి 30,000తో సమానం కావచ్చు.
సరిగ్గా. ఆ సమస్యను అధిగమించడానికి ప్రస్తుతం సర్వీసులో ఉన్న ఉద్యోగులకు ప్రభుత్వం ఎప్పుడూ ఎంత డిఏ పెంచుతుందో అదే పెంపు రిటైర్ అయిన పెన్షనర్లకు కూడా వర్తిస్తుంది.
అంటే వాళ్ల పెన్షన్ కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట.
అవును, ప్రతి 6 నెలలకొకసారి. ఇది ద్రవ్యోల్బణం నుండి వాళ్లకొక రక్షణ కవచం లాంటిది.
ఇది నిజంగా చాలా పెద్ద ఊరట. వాళ్ల కొనుగోలు శక్తి తగ్గకుండా చూస్తుంది. మరి కుటుంబ భద్రతా సంగతేంటి? ఒకవేళ పెన్షనర్ చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పడకుండా ఏమైనా ఏర్పాట్లున్నాయా?
కుటుంబ భద్రతకు ఈ పథకంలో చాలా ప్రాధాన్యత ఇచ్చారు. పెన్షనర్ మరణించిన సందర్భంలో వారి కుటుంబానికి, అంటే స్పౌస్ లేదా నామినీకి, ఆ పెన్షనర్ చివరిగా తీసుకున్న పెన్షన్లో 60% ఫ్యామిలీ పెన్షన్గా జీవితాంతం చెల్లిస్తారు.
60%?
అవును. మన ఉపాధ్యాయుడి ఉదాహరణలోనే అతను మరణిస్తే అతని భార్యకు ప్రతి నెలా రూ. 30,000 వస్తుంది. ఇది ఆ కుటుంబం ఆత్మగౌరవంతో బ్రతకడానికి ఒక ముఖ్యమైన ఆర్థిక ఆధారం.
ఫ్యామిలీ పెన్షన్తో పాటు గ్రాట్యుటీ గురించి కూడా మన సోర్సెస్లో ప్రస్తావించారు కదా, అది ఎలా పనిచేస్తుంది?
అవును. గ్రాట్యుటీ అనేది ఉద్యోగి చేసిన సుదీర్ఘ సేవకు ప్రభుత్వం ఇచ్చే ఒక గౌరవం. ఒకేసారి ఇచ్చే పెద్ద మొత్తం. టీఏపీఎస్ కింద రిటైర్మెంట్ సమయంలో లేదా ఒకవేళ సర్వీసులో ఉండగా మరణించినా వాళ్ల సర్వీసును బట్టి గరిష్టంగా రూ. 25 లక్షల వరకు గ్రాట్యుటీ చెల్లిస్తారు.
ఓ, 25 లక్షల వరకు.
ఈ డబ్బు పిల్లల పెళ్లిళ్లు, ఉన్నత చదువులు లేదా ఇల్లు కట్టుకోవడం వంటి పెద్ద అవసరాలకు చాలా ఉపయోగపడుతుంది.
అంటే నెలవారీ ఆదాయం, ద్రవ్యోల్బణం నుండి రక్షణ, కుటుంబ భద్రత మరియు ఒకేసారి పెద్ద మొత్తం. మొత్తం కలిపి ఒక పటిష్టమైన ప్యాకేజ్లా ఉంది. అయితే అందరూ పూర్తి సర్వీస్ చేసి రిటైర్ అవ్వరు కదా. కొందరు అనారోగ్యం వల్లనో ఇతర కారణాల వల్లనో మధ్యలోనే మానేయాల్సి రావచ్చు. పెన్షన్కు అర్హత సాధించని వాళ్ల పరిస్థితి ఏంటి?
ఆ విషయాన్ని కూడా పరిగణనలోకి తీసుకున్నారు. పెన్షన్కు కావాల్సిన పూర్తి సర్వీస్ చేయకుండా రిటైర్ అయిన వారికి కూడా ఒక కనీస పెన్షన్ హామీ ఉంటుందని మన సమాచారం చెబుతోంది.
అంటే వాళ్లు పూర్తిగా ఖాళీ చేతులతో వెళ్లాల్సిన అవసరం లేదు.
లేదు. ఇది ఒక రకమైన సేఫ్టీ నెట్ లాంటిది. ప్రతి ఒక్కర్నీ కలుపుకుపోయే ప్రయత్నం ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది.
ఇది మంచి విషయం. అయితే నా మదిలో మరో ప్రశ్న మెదులుతోంది. ఈ ట్యాప్స్ పథకం ఇప్పుడు వస్తోంది, మరి దేనికంటే ముందున్న కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటే CPS కింద చేరి ఇప్పటికే ఎలాంటి పెన్షన్ గ్యారంటీ లేకుండా రిటైర్ అయిపోయిన వాళ్ల సంగతేంటి? వాళ్లను ప్రభుత్వం గాలికి వదిలేసిందా?
ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఒక కొత్త వ్యవస్థను తెచ్చినప్పుడు పాత వ్యవస్థ వల్ల నష్టపోయిన వారిని పట్టించుకోకపోతే అది అసంపూర్ణంగా ఉంటుంది.
కానీ తమిళనాడు ప్రభుత్వం ఆ తప్పు చేయలేదు. మన సోర్సెస్ ప్రకారం ట్యాప్స్ అమల్లోకి రాకముందు CPS కింద రిటైర్ అయిన వారికి ప్రత్యేక కారుణ్య పెన్షన్ అందించాలని నిర్ణయించారు.
Special compassionate pension.
అవును. దీని వివరాలు ఇంకా పూర్తిగా బయటకు రాకపోయినా ఇది వాళ్లను కూడా ఆదుకునే ప్రయత్నమని స్పష్టమవుతోంది. ఇది కేవలం భవిష్యత్తు గురించి ఆలోచించడమే కాదు, గతాన్ని సరిదిద్దే ప్రయత్నం కూడా.
అద్భుతం! ఇది ఈ పథకానికి ఒక మానవతా దృక్పథాన్ని ఇస్తుంది. సరే, ఇప్పటివరకు మనం ఈ పథకం యొక్క హామీలు, ఆర్థిక భారం, అదనపు ప్రయోజనాల గురించి చాలా వివరంగా చర్చించుకున్నాం. మొత్తం ఈ విశ్లేషణను ఒక్కచోటికి చేరిస్తే దీని సారాంశమేమిటి?
మనం చూసిన వివరాలను బట్టి టీపీఎస్ అనేది కేవలం ఒక పెన్షన్ పథకం కాదు. అది ఉద్యోగుల పదవీ విరమణ జీవితానికి ఒక సమగ్రమైన ఆర్థిక భద్రతా కవచం. ఇది చివరి జీతంలో 50% గ్యారంటీ పెన్షన్ ఇస్తుంది, డిఏ పెంపుతో ద్రవ్యోల్బణం నుండి కాపాడుతుంది, కుటుంబ పెన్షన్తో వాళ్ల కుటుంబాలకు భద్రత ఇస్తుంది మరియు గ్రాచ్యుటీ రూపంలో ఒక పెద్ద మొత్తాన్ని అందిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఇది అనిశ్చితి స్థానంలో హామీని తిరిగి ప్రవేశపెడుతోంది.
అవును. ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల దశాబ్దాల నాటి డిమాండును నెరవేరుస్తూ వాళ్ల పదవీ విరమణ జీవితానికి అవసరమైన ఆర్థిక స్థిరత్వాన్ని, గౌరవాన్ని అందించడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యంగా స్పష్టంగా కనిపిస్తోంది.
సరిగ్గా చెప్పారు. అయితే ఈ చర్చను ముగించే ముందు శ్రోతలకు ఆలోచించడానికి ఒక అంశాన్ని వదిలిపెట్టాలనుకుంటున్నాను. ఆర్థిక సవాళ్లు ఉన్నాయని తెలిసినప్పటికీ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం కోసం ఇంత పెద్ద దీర్ఘకాలిక ఆర్థిక భారాన్ని మోయడానికి సిద్ధపడినప్పుడు అది ఆ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతల గురించి మనకు ఏమి చెబుతుంది?
ఇది కేవలం ఉద్యోగుల సంక్షేమమా, లేక ఒక శక్తివంతమైన ఓటు బ్యాంకును ప్రసన్నం చేసుకునే రాజకీయ వ్యూహమా?
అవును. ఇంకా ముఖ్యంగా తమిళనాడులో ఈ నిర్ణయం దేశంలోని ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తున్న లక్షలాది ప్రభుత్వ ఉద్యోగుల అంచనాలను, వారి డిమాండ్లను ఎలా ప్రభావితం చేయబోతోంది? ఇది దేశవ్యాప్తంగా పెన్షన్ రాజకీయాలకు కొత్త ఊపిరి పోస్తుందా?